లీడర్కు ఉండే క్వాలిటీ. ఇంకా మన యువ నాయకులు రా నారా లోకేష్ గారి గురించి తీసుకుంటే యువ యువగళం రథ సారథి అయి ఆయన కార్యకర్తల గుండె చప్పుడై ప్రతి ఒక్క యువతకి కలలు కనే ఒక శక్తిని ప్రసాదించారు. అదేవిధంగా ఆ కలల్ని సాకారం చేయడానికి కావాల్సిన స్ఫూర్తిని, ధైర్యాన్ని ఆయన ప్రతి ఒక్కరిలో నింపుతూ వస్తున్నారు. ఆయన విద్యాశాఖ మంత్రిగా చేపట్టినప్పటి నుంచి విద్యారంగంలో సమూలమైన సమగ్రమైన మార్పులు తీసుకొస్తూ ఒక కొత్త ఎడ్యుకేషన్ పాలసీకి స్వీకారం చుడుతూ మన దేశంలోని అన్ని రాజ రాష్ట్రాలు కూడా మన వైపు చూస్తూ త్వరలోనే మన ఎడ్యుకేషన్ పాలసీని అందరూ అడాప్ట్ చేసుకునేటట్టు ఆయన మన ఎడ్యుకేషన్ పాలసీని తీర్చిదిద్దుతున్నారంటే నాకు ఏ డౌట్ లేదు, త్వరలోనే వాళ్ళందరూ కూడా మన ఎడ్యుకేషన్ పాలసీని త్వరలో అడాప్ట్ చేసుకుంటారు. ఎన్నో ఎన్నో సంస్కరణలు ఎడ్యుకేషన్ పాలసీలు, దానికి మెయిన్ ఎగ్జాంపుల్ ఇవాళ మనం చూస్తున్న ఈ తల్లికి వందనం ప్రోగ్రాం. దాదాపు అరవై ఏడు లక్షల మంది పిల్లలు పదహైదు వేల రూపాయలు చొప్పున ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలతో ఇలాంటి ఒక పథకం ప్రతి తల్లికి తనకు ఉన్న ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి చదువు చెప్పుకునే ఒక గొప్ప వరంగా మారిందనే చెప్పుకోవాలి ఈ తల్లికి వందనం పథకం. ఇవాళ జరుగుతున్న ఈ మెగా పీటీఎం టూ దాదాపు రెండు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల మంది ఇవాళ మన రాష్ట్ర వ్యాప్తంగా కలిసి ఒక యజ్ఞంలా డెబ్బై ఐదు లక్షల మంది పిల్లలు, మూడు పాయింట్ మూడు రెండు లక్షల మంది ఉపాధ్యాయులు, ఇంకా ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది తల్లిదండ్రులు ఒకే వేదిక మీద కలిసి పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నారు. ఇవాళ ఒక వేదిక కల్పించారు అంటే ఇది ఏ రాష్ట్రంలోనూ జరగలేదు. ఇలాంటి ఒక సంస్కరణలు తీసుకొస్తున్న ఒక గొప్ప ప్రభుత్వం మనది అని నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. ఒకవైపు అభివృద్ధి, ఇంకోవైపు సంక్షేమంని సమతుల్యంగా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్న ఒక గొప్ప ప్రభుత్వం మన చంద్రన్న ప్రభుత్వం అని నేను చాలా గర్వంగా చెప్పుకుంటాను. సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటే పెన్షన్లు మూడు వేల రూపాయల పెన్షన్లు నాలుగు వేలు చేయడం, ఒకటే రోజు పొద్దు కొనికేలోపు అరవై ఐదు లక్షల కుటుంబాలకి నాలుగు వేల నాలుగు వందల కోట్లు ఒకటే రోజులో పంచడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. అదేవిధంగా తల్లికి వందనం పథకం, మూడు గ్యాస్ సిలిండర్లు దీపం పథకం ద్వారా ప్రతి మహిళకి, రాబోయే కాలంలో ఉచిత బస్సు సర్వీసెస్ ప్రతి మహిళకి, రైతు భరోసా, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో కొత్త సంస్కరణలు, కొత్త అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తున్న ఏకైక ప్రభుత్వం మనదేనే చెప్పుకోవాలి. ఇంకా డెవలప్మెంట్ వైపు వస్తే పీ ఫోర్, స్కిల్ సెన్సెస్, Ratan Tata innovation hubs, Polavaram ప్రాజెక్టులు, వైజాగ్ స్టీల్ ప్లాంట్, రైల్వే జోన్లు, హంద్రీ నివా, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో కొత్త సంస్కరణలతో మన భవిష్యత్తును తీర్చిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారు ఒక బంగారు బాటలో మన రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు. నాకు ఖచ్చితంగా నేను గర్వంగా చెప్పుకునేది ఏమంటే, మనం స్వర్ణాంధ్రప్రదేశ్ వైపు అడుగులు కాదు పరుగెత్తుతున్నామని చెప్పి గర్వంగా చెప్పుకుంటాను. సార్, మీ ఆధ్వర్యంలో నాకు ఈ పదవి రావడం, ఇంత చిన్న వయసులో నాకు ఈ అవకాశం ఇవ్వడం చాలా thank you so much sir. I will try to do my best sir. Sir, మీ నేతృత్వంలో పుట్టపర్తి నియోజకవర్గం కూడా ఒక మోడల్ స్పిరిచువల్ సెంటర్గా మారుస్తానని మీ మీ హయాంలో చెప్తున్నాను సార్. ఖచ్చితంగా అది జరుగుతుంది. Thank you so much for giving me this opportunity. జై చంద్రబాబు నాయుడు గారు, జై టీడీపీ, జై హింద్.
ఎంతో వివరణాత్మకంగా ప్రేరణాత్మక సందేశాన్ని ఇచ్చిన శ్రీమతి.